జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదంలో చాప్టర్ ఐదు విభాగము నూట యాభై ఒకటి, ఇందులో వివిధ రకాలైనటువంటి వివాహాలు గురించి ధర్మరాజు అడుగగా భీష్మాచార్య పండితుడు చెబుతున్నాడు అని ఈ విషయాన్ని వైశంపాయనులు వారు చెప్తున్నారు రాజు జనమేజయునికి. ధర్మరాజా, ముందుగా నీకు వివాహాల రకాల గురించి చెప్తాను. ఇందులో బ్రహ్మ వివాహము మొదటిది. ఇందు ఉత్తమ పురుషుడిని చూసి మంచి కులంలో పుట్టినవాడు, విద్యావేత్త, మంచి శీలము, అమ్మాయికి సరి అయిన ఈడు జోడు కలవాడిని చూసి అతడికి నీటి దారాలతో కన్యను దానమిచ్చి వివాహం చేస్తారు. ఇది బ్రహ్మ వివాహము. ఇది వేదోక్తంగా జరుగుతుంది. తరువాత రెండవది, కన్య వరుడిని కోరుకుంటుంది, వరుడు కన్యను కోరుకుంటాడు. ఇద్దరి మధ్య ప్రేమానురాగాలు ఉంటాయి. వీరిద్దరిని ఒప్పించుకున్నారు కాబట్టి వారిద్దరికీ జరిపే కళ్యాణము క్షత్రియ వివాహము లేదా క్షాత్ర వివాహము అని అంటారు. దీనిని చాలా గ్రంథాలలో క్షాత్ర వివాహం అనియే అన్నారు. మూడవది, కన్య పురుషుడు ఇద్దరికిద్దరు ఇష్టపడతారు, ఇద్దరు ప్రేమించుకుంటారు. ఒకరిపైన ఒకరికి గాఢమైన ప్రేమానుబంధాలు ఏర్పడతాయి. పెద్దల పరోక్షంలో వీరిద్దరూ వివాహం చేసుకుంటారు. దీనిని గాంధర్వ వివాహము అంటారు. ఇది గాంధర్వ వివాహం. తరువాత కన్య తండ్రి పురుషుడికి కన్యను దానం చేస్తూ కొంత వరకట్నం కూడా ఇస్తాడు. ఇలా వరకట్నము ఇచ్చి అతడికి కన్యను దానం చేయుట ఇది అసుర వివాహము అని అంటారు. తరువాత ధర్మరాజ రాక్షస వివాహం గురించి వినుము. ఇది కూడా శాస్త్రబద్ధమైనదే. వరుడిని ప్రేమిస్తున్నాను, నన్ను వివాహం చేసుకో అని వధువు కబురిస్తుంది. వధువు కోరికను వరుడు అంగీకరిస్తాడు. అతడు వచ్చి ఆ వధువును ఎత్తుకుపోతాడు. అందుకు ఆ వధువు యొక్క కన్నవారు అడ్డు వస్తే వారిని క్షాత్రంలో ఓడించైనా సరే ఆ కన్యను తీసుకొని పోయి వివాహం చేసుకుంటాడు వరుడు. ఇది వరుడికి వధువుకు ఇష్టపడని వివాహము. దీనిని రాక్షస వివాహము అని అంటారు. ధర్మరాజా, ఈ కాలంలో ఒక ఆచారం ఉన్నది. తల్లి, తండ్రి, అన్న, తమ్ములు, బంధువులు లేని స్త్రీని వివాహం చేసుకోరాదు అని అనుకుంటుంటారు. ఇంకా ధర్మరాజా, ఇంకా మూడు రకాల వివాహాలు ఉన్నాయి, చెబుతాను విను. బ్రాహ్మణుడు క్షత్రియ వైశ్య కన్యలను, క్షత్రియుడు క్షత్రియ వైశ్య శూద్ర కన్యలను, వైశ్యుడు వైశ్య శూద్ర కన్యలను, శూద్రుడైతే ఒక్క శూద్ర కన్యలను మాత్రమే వివాహం చేసుకోవాలి. ఇది ఈనాటి యుగ ధర్మం. రానున్న యుగాలలో ఇది మారవచ్చును. అలా అనగా ధర్మరాజు అంటున్నాడు, మహితాత్మ పండిత భీష్మాచార్య తాత, బ్రాహ్మణుడు శూద్ర కన్యను కూడా వివాహం చేసుకోవచ్చును అని విన్నాను నేను, దాని గురించి చెప్పరా అని అడిగాడు. అవును ధర్మరాజా, ఏదైనా దుర్ఘటన వల్ల కానీ, లోభం వల్ల కానీ, ప్రేమ వల్ల కానీ బ్రాహ్మణుడు శూద్రకన్యను వివాహం చేసుకోవచ్చు. ఇది పాపము మాత్రం కాదు, పాపము కాదు. బ్రాహ్మణుడు కానీ క్షత్రియ వైశ్య కన్యలతో వివాహం చేసుకొని సంతానాన్ని కంటే వాళ్ళు బ్రాహ్మణులుగా గుర్తిస్తారు. అయితే క్షత్రియుడు లేదా వైశ్యుడు కాకుండా శూద్ర స్త్రీని కానీ బ్రాహ్మణుడు వివాహం చేసుకుంటే వారికి పుట్టే పిల్లలు బ్రాహ్మణులుగా పరిగణింపబడరు. ధర్మరాజా, ఇది కూడా ఈ యుగం నాటి ధర్మం. రానున్న యుగాలలో ఈ ధర్మం మారవచ్చు. అయితే పితామహ, బ్రాహ్మణునికి బ్రాహ్మణ స్త్రీ, క్షత్రియ స్త్రీ, వైశ్య స్త్రీ, శూద్ర స్త్రీ వల్ల సంతానం కలిగితే వారికి ఆ బ్రాహ్మణుని ఆస్తి ఏ విధంగా పంచాలి? ఈ యుగ ధర్మం ఏమిటి అడిగాడు ధర్మరాజు. ధర్మరాజా, అలా ఒక బ్రాహ్మణునికి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య శూద్ర స్త్రీల వల్ల సంతానం కలిగితే అతనికి ఉన్న ఆస్తిని పది వాటాలు వేసి నాలుగు వాటాలను బ్రాహ్మణ భార్యకు ఇవ్వాలి, అంటే బ్రాహ్మణ భార్య సంతానానికి ఇవ్వాలి. ఇక నా ఉన్న వాటాలలో మూడు వాటాలు క్షత్రియ స్త్రీ కుమారులకు ఇవ్వాలి, రెండు పాళ్ళు వైశ్య స్త్రీకి పుట్టిన పిల్లలకు ఇవ్వాలి, మిగిలి ఉన్న ఒక పాలు మాత్రమే శూద్ర స్త్రీ సంతానానికి ఇవ్వాలి. ఇలాగే ధర్మరాజా, క్షత్రియుడు గనక వివాహం చేసుకుంటే అతని పిల్లలకు ఎలా ఆస్తిని పంచాలో చెబుతాను విను. క్షత్రియుడు క్షత్రియ స్త్రీని, వైశ్య స్త్రీని, శూద్ర స్త్రీని వివాహం ఆడితే వారికి సంతానం కలిగితే క్షత్రియ స్త్రీకి పుట్టిన సంతానానికి అతనికి ఉన్న ఆస్తిని ఎనిమిది భాగాలు చేసి నాలుగు భాగాలు ఇవ్వాలి. అతని శూద్ర అతని యొక్క వైశ్య భార్యకు పుట్టిన సంతానానికి మూడు భాగాలు ఇవ్వాలి. అతని యొక్క శూద్ర స్త్రీకి పుట్టిన సంతానానికి ఒక పాలు మాత్రమే ఇవ్వాలి. అదే వైశ్యుడు వైశ్య స్త్రీని శూద్ర స్త్రీని వివాహం ఆడితే అతని ఆస్తిని ఐదు భాగాలు చేసి అందులో నాలుగు భాగాలు వైశ్య స్త్రీకి పుట్టిన సంతానానికి ఇవ్వాలి. శూద్ర స్త్రీకి పుట్టిన సంతానానికి ఒక పాలు మాత్రమే ఇవ్వాలి. శూద్రుడు తన శూద్ర వర్ణానికి చెందిన స్త్రీనే వివాహం ఆడాలి. అతనికి ఉన్నటువంటి ఆస్తిని తన బిడ్డలకందరికీ సమానంగా పంచాలి. ఇది ఈనాటి యుగధర్మం. ఈ యుగధర్మం వచ్చే యుగాలలో మారవచ్చును. రాజా బ్రాహ్మణునికి కానీ క్షత్రియునికి కానీ ఇంకెవరికైనా కానీ ఒక భార్య కంటే ఎక్కువ భార్యలు ఉండి ఉంటే మొదటి భార్య ఎవరైతే ఉన్నారో ఆమె మాత్రమే అతడితో యజ్ఞ యాగాదుల్లోనూ హోమాలలోనూ క్రతువుల్లోనూ పూజల్లోనూ భర్తతో పాటుగా పాల్గొనే అధికారము కలిగి ఉంటుంది. బ్రాహ్మణుడు కానీ క్షత్రియుడు కానీ వైశ్యుడు కానీ ఇంకెవరైనా కానీ తన భార్య బ్రతికి ఉండగా, అంటే జీవించి ఉండగా ఆమె లేకుండా అతడు ఎట్టి క్రతువులు, యజ్ఞ యాగాదులు, పూజలు చేయరాదు. పితృకార్యాలు కూడా అతడు చేయరాదు. ఏమి చేయాలన్నా సరే అతని పక్కన అతని యొక్క జ్యేష్ఠ భార్య ఉండాలి. ఆ సహధర్మచారిణితోనే అతడు ఆ కార్యాలను పూర్తి చేసుకోవాలి. ఆమెయే అతనికి ఆ కార్యాలలో సహకరించాలి అని భీష్మాచార్య పండితుల వారు మొదటి భార్యకు ఉన్నటువంటి గొప్పతనాన్ని చెప్పాడు. ఈనాడు ఒక పురుషునికి ఒక భార్యయే, రెండవ భార్య అనే ప్రసక్తియే లేదు. Hindu marriage act nineteen fifty five ప్రకారము హిందువులకు ఒక భార్యయే ఉండాలి. జై శ్రీమన్నారాయణ.